మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామమున మీకందరూ కూడా నా ప్రత్యేక వందనాలు. ప్రియులారా, బాగున్నారు కదా? తల వంచండి, ప్రార్థన చేసుకుని నేటి వాక్యంను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, స్తోత్రార్హుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయమందు ప్రభా, మీరు మాకిచ్చిన ఈ చక్కని సమయమును బట్టి, నీ వాక్య ధ్యానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, నీ కృపావాక్యము ద్వారా, నీ జీవవాక్యము ద్వారా మమ్మను బలపరచమని, మమ్ములను మా కుటుంబాలను మీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఆదికాండం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నేటి వాక్యం నిమిత్తం ధ్యానం చేసుకుందాం. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యన జీవవృక్షమును మంచి చెడుల తెలివి తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఆమేన్. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు మొట్టమొదటగా వెలుగును సృజిస్తూనే ఏదెను అనేటువంటి ఒక తోటను కలగజేసి, ఆ తోట సమస్త వృక్ష ఫలములను, సమస్త వృక్షములను దేవుడు కలగజేసి దానిని అనుభవించులాగున, దానిని సేద్యపరచులాగున, ఆ తోటనే కానివ్వండి సమస్త సృష్టిని ఏలుబడి చేయలాగున ఆదాము అవ్వలను దేవుడు కలగజేస్తూ వచ్చాడు. పిల్లరా, వారికి ఆ తోట మధ్యలో రెండు వృక్షములను ఉంచి, ఒకటి జీవవృక్షము, మరొకటి మంచి చెడులను తెలియజేసే వృక్షము. దేవుని వాక్యం ఏమంటుంది అంటే, జీవవృక్ష ఫలం అనేటువంటిది ఆశీర్వాదము, సమృద్ధి, ఆరోగ్యము, కృపకు అది సాదృశ్యమై ఉన్నది. పిల్లరా, దేవుని యొక్క వాక్యమును బట్టి మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, మన జీవితంలో ఉన్న ఇరుకులో, మన జీవితంలో ఉన్న ఇబ్బందులు జీవవృక్షం అనేటువంటిది సమృద్ధిని మనకు కలగచేసేది అయి ఉంది. అయితే ఆదాము అవ్వలు జీవవృక్షం అనేటువంటి యొక్క ఫలమును కాకుండా మంచి చెడులు తెలియజేసే వృక్షాన్ని వారు కోరుకోవడం జరుగుతూ వచ్చింది. పిల్లరా, ఇంత దుఃఖం కలిగించినటువంటి విషయం. అక్కడే ఉన్నటువంటి జీవవృక్ష ఫలాన్ని వారు చూడడానికి ఇష్టపడలేదు, కానీ వారు తినకూడదు అని ఆజ్ఞాపించినటువంటి దానిని వారు కోరుకుంటూ వచ్చారు. చాలాసార్లు మనం ఏదైతే మంచిది కాదు, ఏదైతే ఇది మనం తీసుకోకూడదు అని అనుకుంటామో దానినే మనం ఇష్టపడడానికి ప్రయత్నం చేస్తుంటాం. చూడండి, ఆరోగ్యానికి హానికరమైనటువంటి ఆహారం ఎప్పుడు కూడా రుచిగానే ఉంటుంది. ఆరోగ్యానికి క్షేమకరమైన ఆహారము కొన్నిసార్లు చేదుగా ఉంటుంది, కొన్నిసార్లు వగరుగా ఉంటుంది. మనం దేన్ని ఎక్కువ ఇష్టపడుతుంటామంటే నాలుకకు రుచిగా ఉంది కదా అని ఆరోగ్యానికి హానికరమైన దాన్ని ఇష్టపడుతూ ఉంటాం. పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలాసార్లు దేనిని కోరుకోవాలి అని వచ్చినప్పుడు మనం లోతును చూసినప్పుడు లోతు సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాన్ని కోరుకున్నాడు. సంసోన్ను చూసినప్పుడు సంసోను శరీర సంబంధమైన జీవితాన్ని కోరుకుంటూ వచ్చాడు. యెరూషలేములో ఉన్నటువంటి యూదులను మనం చూసినప్పుడు యేసు ప్రభువు నీకు కావాలా, బర్నబా నీకు కావాలా అని చెప్పేసి అన్నప్పుడు వారు బర్నబానే కోరుకున్నారు. ఆదాము అవ్వలను చూడండి, వారు జీవవృక్షం అక్కడే ఉంది, మంచి చెడులు తెలియజేసే వృక్షాన్ని వారు కోరుకున్నారు. తినకూడదు అనేటువంటి దాన్ని వారు కోరుకుంటూ వచ్చారు పిల్లరా. కానీ జీవవృక్షం అనేటువంటిది ఏమయ్యుంది అని వాక్యం నుంచి ఈరోజు మనం పరిశీలన చేస్తే, వాటి జీవవృక్షం అనేటువంటిది ఇశ్రాయేలీలకు ప్రొవిషన్గా, అది ఆరోగ్యానికి క్షేమకరమైనదిగా, సమృద్ధికి సూచనగా ఉన్నది. సమృద్ధికి సూచనగా ఉన్నది. జీవవృక్షం గురించి వాక్యం మనం చూసినట్లయితే యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో పరలోకములో నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అని యేసుప్రభువారు మాట్లాడుతూ వచ్చారు. పిల్లరా, ఈ జీవవృక్షం అనేది యేసుప్రభువారికి సూచన అయి ఉన్నది. ఇశ్రాయేలీలు అరణ్యంలో యాత్ర చేస్తున్నప్పుడు నలభై సంవత్సరాల పాటు వారికి మన్నా అనేటువంటి ఆహారాన్ని, దేవదూతల ఆహారాన్ని దేవుడు సమృద్ధిగా కురిపిస్తూ వచ్చాడు. అది కొద్దిగా తీసుకుని వెళ్ళిన వానికి కొద్దిగాను, ఎక్కువ తీసుకుని వెళ్ళిన వానికి ఎక్కువగాను లేదు, కానీ అందరికీ సరిపడిన ఆహారం అయి ఉన్నది. అంత మాత్రమే కాకుండా ఈ ఆహారాన్ని భుజించిన వారు నలభై సంవత్సరాలు కొండలు, లోయలు, గుట్టలు దాటి వారు ఒక అద్భుతమైన ప్రయాణాన్ని వారు చేయడానికి కావలసిన శక్తిని వారు పొందుకుంటూ వచ్చారు. పిల్లరా, జీవాహారమును కలిగి ఉండడం వలన, అనగా పరలోకము నుండి దిగివచ్చిన మన్నాను వారు భుజించటం ద్వారాగా వారి చెప్పుల నార తెగిపోకుండా, వారి వస్త్రాలు పిగిలిపోకుండా వారికి దేవుడు ఆరోగ్యాన్ని కలిగించారు. ఇది శరీర సంబంధమైన జీవాహారం అయితే, పరము నుండి దిగివచ్చినటువంటి జీవాహారముగా యేసుక్రీస్తు వారు మన కొరకున్నారు. పిల్లరా, జీవవృక్షం అనేటువంటిది భౌతిక సంబంధమైనటువంటి చెట్టుతో కాదండి. జీవవృక్షం అనేటువంటిది ఆరోగ్యానికి సూచన అయినటువంటి ఒక మాదిరి. జీవవృక్షం అనేటువంటిది నిత్య జీవానికి, జీవవృక్షం అనేటువంటిది అనేకమైన సమృద్ధికి సూచన అయి ఉంటుంది. పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో జీవవృక్షం అనేటువంటి దాని దగ్గరికి మనం వెళ్ళాలి అని అంటే మనకు ఉండాల్సినటువంటి అర్హత ఏంటి అని అంటే, ఒకటి, మనము దేవుని మాటకు లోబడిన వారమై ఉండాలి. దేవుని మాటకు విధేయత చూపించిన వారమై ఉండాలి. పిల్లరా, జీవవృక్ష ఫలం మనం భుజించాలి అని అంటే దేవుని మాటకు విధేయత చూపించిన వారై ఉండాలి. రెండవది, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఏడవ వచనం వాక్యం ఏంటంటే, జయించిన వానికి జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును అని వాక్యం అంటుంది. మనము శరీర సంబంధమైన కోరికలను, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును జయించాలి. అపోస్తుడైనటువంటి పౌలు ఏమంటాడంటే, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము నేను కాపాడుకుంటేనే. పౌల, ఓడిపోయిన సందర్భాలు నీ జీవితంలో లేవా? అనేక మార్లు పడిపోయినా తిరిగి లేచాడు.
శరీరాశను జయించాడు, నేత్రాశను జయించాడు, శరీర డాంబికత్వాన్ని జయిస్తూ వచ్చాడు, దుష్టుల ఆలోచన జయించాడు, పాపుల మార్గమును జయించాడు, అపహాసకులు కూర్చుండే అనుభవాన్ని జయించాడు, చెడుతనాన్ని జయించాడు, అసూయను జయించాడు. మనం కూడా వీటన్నిటిని కూడా జయించిన వారమై ఉండాలి. ఆమేన్. జయించిన అనుభవము మనకు కావాలి. తర్వాత సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, నా కుమారుడా, నా ఉపదేశమును నువ్వు శ్రద్ధగా ఆలకించినట్లయితే అవి నీకు జీవమై ఉంటుంది, సుఖముగా గడుచు సంవత్సరములు నీకు అనుగ్రహించబడుతుంది అని వాక్యం తెలియపరుస్తుంది. అంటే దేవుని ఉపదేశమును వినేటువంటి తత్వం మనకు కలిగి ఉండాలి. ఆమేన్. దేవుని ఉపదేశమును మనం వింటూ మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని మనం ఒప్పుకోవాలి. ఆమేన్. ఆయన అధికారాన్ని మనం ఒప్పుకున్నప్పుడు అందులో మనం ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం. ఆమేన్. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము దేవుని మాటకు లోబడి కల్దీల పట్టణం అనేటువంటి ఒక ప్రాంతాన్ని, ఊరు అనేటువంటి ఒక ప్రాంతాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించిన ప్రయాణాన్ని చేశాడు. కాబట్టి అతడు ఆశీర్వదించబడ్డాడు. తాను చేసే ప్రతిదీ ఆశీర్వదించబడింది. కాబట్టి జీవవృక్షమును మనం పొందుకోవాలి అని అంటే లోబడే తత్వం మనం కలిగి ఉండాలి, జయించిన అనుభవం మనం కలిగి ఉండాలి, ఆయన మాట వినేటువంటి తత్వము మనము కలిగి ఉండాలి. ఆమేన్. ఇంతకీ ఈ జీవవృక్ష ఫలంలో ఏముంది అని అంటే యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో సమృద్ధి అయిన జీవము అని మాట్లాడబడుతుంది. అంటే దాని అర్థం ఏంటి అని అంటే నిత్య జీవానికి సూచన. పిల్లరా, నిత్య జీవము మనం పొందుకోవాలని యేసు ప్రభువారే జీవవృక్షంగా మన కొరకు దిగి వచ్చారు. పిల్లరా, ఈ లోకంలో డెబ్బై సంవత్సరాలు లేదా అధికంగా ఎనభై సంవత్సరాలు జీవించే తాత్కాలికమైన జీవితం గురించి మనుషులు ఆలోచన చేస్తున్నారు. కానీ దీని తర్వాత జీవించేటువంటి స్వర్గము లేదా పరలోకానికి వెళ్ళాలి అని అంటే యేసు అన్న జీవవృక్షమునకు నువ్వు రావాలి. యేసు అన్న జీవవృక్షమును నువ్వు చేరుకోవాలి. యేసు ప్రభువారి ద్వారా మాత్రమే నిత్య జీవాన్ని మనం పొందుకోగలుగుతాం. పిల్లరా, యేసు ప్రభు ద్వారా నిత్య జీవం పొందుకుంటాం. రెండవది, తొంభై రెండవ సంకీర్తనలో ఖర్జూర వృక్షం వలె మోవ వేస్తారని ఫలభరితమైన అనుభవాన్ని గురించి సూచిస్తుంది. ప్రకటన గ్రంథంలో కూడా జీవవృక్షము సంవత్సరమునకు పన్నెండు కాపులు, నెల నెలా కాపులు కాస్తుంది అని వాక్యం తెలియపరుస్తుంది. అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఫలించే అనుభవము. ఒకటి సమృద్ధి అయినటువంటి జీవము ఉంది, రెండవది ఫలించడి అనుభవం ఉంది. యోసేపు ఫలించడి కొమ్మ అన్నట్టు ఫలభరితమైన అనుభవము. అహరోను కర్ర దేవుని మందిరంలోనికి తీసుకుని రాబడినప్పుడు మూడు బారిన ఆ కర్రకు ఆకులు చిగురించాయి, బాదంకాయలు కాసింది. మొద్దు నుండి చిగురు పుట్టినట్టు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు మూడు బారిన నీ జీవితము చిగురించబడుతుంది.
రూతు మోయాబు దేశము నుండి బెత్లెహేముకు వచ్చినప్పుడు ఇశ్రాయేలీల దేవుని యొక్క సురక్షితమైన రెక్కల చాటున ఆమె ఉండడానికి వచ్చింది. అక్కడ మూడు బారిన ఆమె జీవితం చిగురించింది. అలాగే దేవుని రెక్కల చాటున మనం ఉన్నప్పుడు పిల్లరా, ఆ నీడలో మనం ఉన్నప్పుడు, జీవవృక్షంలో మనం ఉన్నప్పుడు ఫలించేటి అనుభవం మనం కలిగి ఉంటాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయాల్లోనూ వర్ధిల్లాలి అన్న వాక్యము యొక్క నెరవేర్పును మనం చూస్తాం. ఆమేన్. ఆ తర్వాత దీనిలో ఏముంది, జీవవృక్షంలో ఏముంది అని అంటే, దీనిలో మనం ఫలించేటువంటి అనుభవం, మన ఆశీర్వాదం ఇతరులకు మనం పంచగలిగిన అనుభవాలు మనం కలిగి ఉంటాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనంలో దీని ఆకులు ఆరోగ్యమును కలగచేయనని ఉంటుంది. ఆమేన్. ఒకటి నిత్య జీవం ఉంది, రెండవది ఫలించే అనుభవం ఉంది, మూడవది స్వస్థత. శరీర సంబంధమైనటువంటి స్వస్థత మాత్రమే కాదండి, శరీర సంబంధంగా ఉన్నటువంటి రోగాలకు మందుంది. పొట్టిగా ఉన్నవాడు పొరుగవడానికి, నల్లగా నల్లగా ఉన్నవాడు తెల్లగా మారడానికి, లావుగా ఉన్నవాడు సన్నబడ్డానికి, సన్నగా ఉన్నవాడు లావవడానికి, ఇట్లాగా ప్రతిదానికి కూడా ఏదో ఒక మెడిసిన్ అనేటువంటిది, ఏదో ఒక మందు అనేది కనుగొనబడుతుంది. కానీ పాపము నుంచి విడిపించబడ్డానికి, మనిషి హృదయంలో ప్రశాంతతను దయచేయడానికి, భారము కొట్టివేయబడ్డానికి యేసు మాత్రమే ముందై ఉన్నాడు. యేసయ్య వాక్యము మాత్రమే ముందై ఉన్నది. నీ పాపం నుంచి విడిపించాలన్నా, నీ జీవితంలో అశాంతి కొట్టివేయబడాలన్నా యేసు ప్రభు వారు మాత్రమే మార్గమై ఉన్నారు. ఆమేన్. పిల్లరా, ఆయన పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము, జీవవృక్షము అయి ఉన్నారు. ఆమేన్. ఈ జీవాహారము జీవవృక్షమైనటువంటి యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలి అని అంటే మనం ఏం చేయాలి? పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్న మాట, యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమునందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించిన వాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఏరున నాటబడిన వాడే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు అని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి నిత్య జీవమైన జీవాహారమైనటువంటి జీవవృక్షాన్ని మనం చేరుకోవాలి అని అంటే వాక్యమును ధ్యానించే అనుభవం మనకు కలిగి ఉండాలి. రెండవది, ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం మనం కలిగి ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం, దానియేలు ముమ్మారు ప్రార్థన చేస్తున్నట్టు మనం ఎడతెగక ప్రార్థన చేసే అనుభవము కలిగి ఉండాలి. మూడవది, అపోస్తల కార్యాలు ఇరవయవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఆమేన్. మనం ఎప్పుడు కూడా పుచ్చుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలని కాదు, కానీ ఇచ్చే అనుభవం కలిగి ఉండాలి. ఒక పాత్ర నూనెతో నింపబడింది. ఆ పాత్ర మరొక పాత్రలో పోయబడినప్పుడు అటు ఉన్నటువంటి పాత్రలన్నీ నిండుతూనే ఉంది. ఈ పాత్రలో నూనె తక్కువ కాలేదు, ఈ పాత్రలో నూనె కూడా సమృద్ధిగానే ఉంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇవ్వడం వలన నీ జీవితంలో కొదువను చూడవు. ఇవ్వడం వలన నీ జీవితంలో నూతనమైన ఆశీర్వాదాలు ప్రవహించడం నువ్వు చూస్తుంటావు. చాలాసార్లు మనము ఇవ్వకుండా మన మనస్సును కఠినపరుచుకుంటూ ఉంటుంటాం. అలా కాదు. దేవుడు మనకి ఇచ్చినటువంటి వాటిలో మనం ఇతరులకు ఇవ్వగలిగిన వారంగా, దేవుని పనికి ఇవ్వగలిగిన వారంగా, పరిచర్యకు ఇవ్వగలిగిన వారంగా మనం ఉన్నప్పుడు ఈ జీవవృక్షం అనేటువంటి ఒక ఫలభరితమైన అనుభవాన్ని నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఆమేన్. దేవుడి వాక్యము ద్వారా మనల్ని దీవించును గాక. అందరికీ వందనాలు.